కూటమి సర్కార్కి టీడీపీ ఎమ్మెల్యేలు చుక్కలు చూపిస్తున్నారా? అసెంబ్లీలో ప్రతిపక్షం లేని లోటును పూడుస్తూ ప్రభుత్వంపైనే బాణాలు వేస్తున్నారా? సొంత పార్టీ మంత్రులతో పాటు డిప్యూటీ సీఎం పవన్ను టార్గెట్ చేయడంపై సీఎం చంద్రబాబు అసహనం వ్యక్తం చేశారా? అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. టీడీపీ ఎమ్మెల్యేలకు చంద్రబాబు క్లాస్ పీకారంట. స్వపక్షంలోనే విపక్షమా అంటూ అసహనం వ్యక్తం చేశారని టీడీపీ వర్గాల్లో జోరుగా ప్రచారం సాగుతోంది. సీనియర్ శాసనసభ్యులు అసెంబ్లీలో ఎలా మాట్లాడాలో తెలియదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. శాసనసభలో టీడీపీ ఎమ్మెల్యేలు కొందరు వ్యక్తిగత ఎజెండాలతో వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టేలా వ్యవహరించటం, ఇష్టానుసారంగా మాట్లాడటంపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహంతో రగిలిపోయారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి.
ఏంటంటే యూరియా అధ్యక్ష, యూరియా ఇది పెద్ద సమస్య అయింది అధ్యక్ష. కానీ ఈరోజు చూస్తే మన కూటమి ప్రభుత్వం తీసుకున్న చొరవతోని దగ్గర నిన్న కూడా సాయంత్రానికి రెండు వేల ఆరు వందల యూరియా బ్యాగులు వచ్చినట్టు ఉంది అధ్యక్ష. దాంతో మేము ఎంక్వైరీ చేసాం, వచ్చినాయి. కానీ మన ప్రభుత్వంలో కొంతమంది ఏం చేస్తున్నారంటే అది ఇచ్చేటప్పుడు కంపల్సరీగా గ్రోమోర్ అను లేకుంటే ఇంకోటి ఇంకోటి కొనాలని చెప్పి రైతుల మీద ఒత్తిడి చేస్తున్నారని చెప్పి మాకు వచ్చింది అధ్యక్ష. దయచేసి తమరు మరి కన్సర్న్ మినిస్టర్ గారికి ఇచ్చి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చి దయచేసి యూరియానే కష్టంగా ఉంటే వచ్చేదానికి ఇబ్బందిగా ఉంటే అది ఇయ్యడం పోయి దాని దాంతోపాటు గ్రోమోర్ ఇంకోటి కొనాలంటే రైతులు రైతులు ఇబ్బంది పడతారు. దయచేసి మీరు దృష్టి పెట్టి కన్సర్న్ డిపార్ట్మెంట్ చెప్పాలని అంటే ధన్యవాదాలు అధ్యక్ష. ఇంకొకటి మీ దృష్టికి తీసుకొస్తున్నా ఏంటంటే.
ఇక ఎమ్మెల్యేల అంశాన్ని కొందరు మంత్రుల దగ్గర సీఎం చంద్రబాబు ప్రస్తావిస్తూ మండిపడ్డారని జోరుగా ప్రచారం సాగుతోంది. శుక్రవారం సాయంత్రం సభ వాయిదా పడ్డాక తనను కలిసేందుకు వచ్చిన ఎమ్మెల్యేలు కూనా రవికుమార్, బొజ్జల సుధీర్ రెడ్డిలపై ఆగ్రహం వ్యక్తం చేశారంట. అసెంబ్లీలో ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియదా అని వారిద్దరికీ ఆయన క్లాస్ తీసుకున్నారని తెలుస్తోంది. సభ్యులు అలా వ్యవహరిస్తుంటే పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా వారిని నియంత్రించాలి కదా అని అక్కడే ఉన్న పల్లా శ్రీనివాస్కి గట్టిగా క్లాస్ పీకినట్లు సమాచారం. ఇక శాంతి భద్రతల అంశంపై చర్చ సందర్భంగా సుధీర్ రెడ్డి తదితరులు వ్యక్తిగత అంశాలను ప్రస్తావిస్తూ ప్రభుత్వాన్ని నిలదీసేలా మాట్లాడటం, శాంతి భద్రతల నిర్వహణ ప్రభుత్వానికే చేత కావటం లేదన్నట్లుగా కొందరు సీనియర్ సభ్యులు వ్యాఖ్యానించడంపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం.
తెలిసిందే, ఫెర్టిలైజర్స్ విషయంలో కొంత మన రైతాంగం ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ముఖ్యంగా తమ దృష్టికి, సభ దృష్టికి రైతుల తరపున ఉన్నటువంటి అపోహ నేనేం తెద్దాం అనుకుంటున్నానంటే, మనం నానో డిఏపిని, నానో యూరియాని పెద్ద ఎత్తున మనం ప్రచారం చేస్తున్నాం. ఒక రైతుల్లో ఉన్నటువంటి అపోహ ఏంటంటే, యాభై కేజీలు యూరియా బస్తా, యాభై కేజీలు డిఏపి బస్తా చేయనటువంటి పని ఒక ఐదు కేజీలు ఐదు లీటర్లు లిక్విడ్ కానీ సాలిడ్ కానీ ఎలాగ చేస్తుంది అన్నటువంటిది రైతుల్లో ఉన్నటువంటి అపోహ అధ్యక్ష. నేను కొంతమంది శాస్త్రవేత్తలు నాకున్నటువంటి అవగాహన పరిచయం ఉన్న వాళ్ళతో మాట్లాడితే, ఒక ఐదు లే ఒక నానో డిఏపి కానీ, నానో పొటాష్ కానీ, నానో యూరియా కానీ ఐదు లీటర్లది ఐదు కేజీలు కానీ ఐదు లీటర్లు కానీ సాలిడ్ అవనివ్వండి, లిక్విడ్ అవనివ్వండి, ఒక యాభై కేజీలు యూరియా బస్తా కానీ డిఏపి బస్తా అంత ఎఫెక్టివ్ కాదు, కొంత వాడకం తగ్గడానికి దోహదపడుతుందని శాస్త్రవేత్తలు అవనివ్వండి, తోటి రైతులు అవనివ్వండి, పెద్ద రైతులు అవనివ్వండి, వాడిన వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి అధ్యక్ష. కానీ ఫెర్టిలైజర్ కంపెనీలు ఒక యాభై కేజీల బస్తాకి డైరెక్ట్ రీప్లేస్మెంట్ అని రైతులకి చెప్పే పరిస్థితి అధ్యక్ష. ఒక యజ్ఞంలాగా మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మన శాస్త్రవేత్తలను, రైతుల్ని ఈ రోజు నుంచి కూడా ఎడ్యుకేట్ చేసి పూర్తిగా చేస్తే వచ్చే సంవత్సరం ఈ సంవత్సరం వచ్చినటువంటి ఇబ్బంది రాదని నా వ్యక్తిగత అభిప్రాయం అధ్యక్ష. దయచేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ రోజు నుంచి ఖరీఫ్ అయిపోయిన వెంటనే, మన సార్వా పంట అయిపోయిన వెంటనే ఆ కార్యక్రమం ఏదో ఉంటే వచ్చే సంవత్సరం రైతులకి ఇబ్బంది లేకుండా ముందుకి వ్యవసాయం కొనసాగడానికి ఇబ్బంది లేకుండా ఉంటుందని తమ ద్వారా నేను తెలియజేసుకున్నాను.
కాలుష్య నియంత్రణ మండలి వ్యవహారంలో బోండా ఉమామహేశ్వరరావు ప్రభుత్వాన్ని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇరుకున పెట్టేలా చేసిన వ్యాఖ్యలపైన సీఎం మండిపడినట్లు తెలిసింది. పార్టీ ఎమ్మెల్యేలు కొందరు గీత దాటి మాట్లాడుతున్నారు. అది అసెంబ్లీ అనుకుంటున్నారా, పార్టీ సమావేశం అనుకుంటున్నారా? ప్రజల సమస్యల గురించి చర్చించాల్సిన చోట వ్యక్తిగత అంశాల ప్రస్తావన ఏంటి అంటూ నిలదీశారట. ఇక ఒక సీఐ బదిలీ గురించి సుధీర్ రెడ్డి సభలో ప్రభుత్వాన్ని తప్పుపడుతూ మాట్లాడటమేంటి? అధికార పార్టీ సభ్యులం అనుకుంటున్నారా, ప్రతిపక్ష సభ్యులం అనుకుంటున్నారా అని గట్టిగా గద్దించారంట. ఎంతో సీనియారిటీ ఉన్న సభ్యులు కూడా పరిధులు దాటి వ్యవహరించటమేంటి అని సీఎం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. టీడీపీ శాసనసభాపక్ష సమావేశం పెట్టాలని సభ్యులకు అక్కడే గట్టిగా చెబుతానని ఆయన హెచ్చరించినట్టు తెలుస్తోంది. కానీ శనివారం సాయంత్రం వరకు శాసనసభ సమావేశం ఉండటం, ముఖ్యమంత్రి వేరే కార్యక్రమాల్లో పాల్గొనాల్సి ఉండటంతో ఆ నిర్ణయాన్ని విరమించుకున్నారట. ఇక సభలో ఎవరు ఏం మాట్లాడతారో అన్నీ నా దగ్గరున్నాయి. సభలో ప్రతిపక్షం లేదని చంద్రబాబు అన్నట్లు తెలుస్తోంది. కానీ మీరే ప్రతిపక్షం కంటే దారుణంగా మాట్లాడుతున్నారని అసహనం వ్యక్తం చేశారట. రోజుకు పదిహేను గంటల పాటు తాను ఎందుకు కష్టపడుతున్నాను, రాష్ట్రాన్ని బాగు చేయాలనే సంకల్పంతో ముందుకెళ్తుంటే మీ చికాకులు ఏంటంటూ సీరియస్ అయ్యారని పార్టీలో టాక్ వినిపిస్తోంది. జగన్ తప్పు చేశాడు కాబట్టే వాళ్లకు పదకొండు సీట్లు వచ్చాయని, మీరు తప్పు చేస్తే ఎలా అంటూ ఎమ్మెల్యేలకు క్లాస్ పీకారంట సీఎం. మనం తప్పులు చేస్తే తప్ప ఆ పార్టీ మళ్ళీ కోలుకోదు, మీరు తప్పులు చేసి వాళ్లకు మళ్ళీ అవకాశం ఇవ్వకండి అని ఎమ్మెల్యేలకు సీఎం గట్టిగా చెప్పినట్లు ప్రచారం సాగుతోంది.
ధన్యవాదాలు అధ్యక్ష. గల్లా మాధవి గారు శాసనసభ్యురాలు వేసినటువంటి ప్రశ్నకి గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి గారు చాలా బాగా చెప్పారు అధ్యక్ష. ఆయన ప్లాస్టిక్ని నిరోధించడంలో ఆయన ఆలోచనలు కానీ ప్రభుత్వ ఆలోచనలు కానీ చక్కగా ఉన్నాయి అధ్యక్ష. దానికేమి ఎక్కడా మాకు ఎటువంటి డౌట్ లేదు అధ్యక్ష. కానీ ఇక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధ్యక్ష, చాలా నిర్లక్ష్యంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అసలు ఉందా లేదా, అసలు ఆ బోర్డు కానీ దాంట్లో ఉన్న టాస్క్ ఫోర్స్ కానీ దాంట్లో ఉన్న మెంబర్ సెక్రటరీ కానీ ఎక్కడా కూడా పని చేస్తున్నట్టు ఎక్కడా కనపడతలేదు అధ్యక్ష. ఏదన్నా పని మీద వెళ్తే డిప్యూటీ సీఎం గారి పేరు చెప్తున్నారు అధ్యక్ష. ఆయన చేయొద్దన్నారు, ఆయన ఆఫీస్ నుంచి చెప్పాలి, ఆయన మాట్లాడాలి, ఆయన వెళ్తే కలవట్లేదు అని డైరెక్ట్గా చైర్మన్ గారు చెప్తారు అధ్యక్ష. అంటే ఎందుకు మాట్లాడుతున్నాం అధ్యక్ష, ఇప్పుడు ఈ ప్లాస్టిక్ని నిరోధించటం ఇది ఒక ఇష్యూ అయితే దానికి డిప్యూటీ సీఎం గారు చెప్పారు, అది బ్రహ్మాండమైనటువంటి ప్లాన్, యాక్షన్ ప్లాను, దాన్ని నిర్వహించి ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు అందరూ బాధ్యత తీసుకుంటే బ్రహ్మాండంగా జరుగుతుంది అధ్యక్ష. కానీ ఫ్యాక్టరీల పొల్యూషన్ అధ్యక్ష, ఇక్కడే ఉన్నారు కృష్ణయ్య గారు చైర్మన్ గారు, పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడా వాళ్ళు మరి ఏం ఇన్ఫ్లుయెన్స్ గురవుతున్నారో తెలియట్లు కానీ రామ్కీ పరిశ్రమ అధ్యక్ష ఈ పొల్యూషన్ దాంట్లో ఆయన కూడా వెళ్ళి విశాఖపట్నంలో ఇన్స్పెక్షన్ చేసి వచ్చారు. ఆయనే చెప్పారు ఆయన నోటెంట, చాలా పొల్యూషన్ని డైరెక్ట్గా సముద్రంలోకి వాళ్ళు ఇండస్ట్రియల్ వ్యర్థాలని, ఈ ఫార్మాస్యూటికల్ వ్యర్థాలని వదిలేశారని చెప్పి చెప్పారు. అలాగే.
పార్టీ ఎమ్మెల్యేలకు క్రమశిక్షణ ముఖ్యమని, గీత దాటితే సహించబోనని ముఖ్యమంత్రి హెచ్చరించారట. ఎమ్మెల్యేలంతా విధిగా సభకు హాజరయ్యేలా చూడాలని చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు చంద్రబాబు ఆదేశించారు. కొందరు సభకు రెండు గంటలు ఆలస్యంగా రావటం, మధ్యాహ్నం మూడు గంటలకే వెళ్లిపోవటంపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేలు సభ మొదలవటానికి ఐదు నిమిషాలు ముందే ఉండాలని, సభ ముగిసిన తరువాతే వెళ్లాలని స్పష్టం చేశారు.
గుంటూరు ప్రాంతంలో యూరియా దొరకడం లేదు. రైతులందరూ కూడా రోజు అంగళ్ళ దగ్గర పోయి క్యూలు కట్టి నిలబడతా ఉండబడినప్పటికీ యూరియా దొరకని పరిస్థితి ఉంది. అందరూ కేసీ కెనాల్ కింద నాట్లు జరిగినాయి, నాట్లు యూరియా వేసుకునే పరిస్థితి ఇప్పుడు ఉంది. ఉండబడినప్పటికీ కూడా డిపార్ట్మెంట్కు కావాల్సినంత రైతులకు సప్లై చేసే పరిస్థితి లేదు సార్. మరి కొంతమంది ఎక్కువ ధర కూడా అమ్ముకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి అగ్రి అగ్రికల్చర్ సీజన్ రైతులకు మనం చేసే సహాయంలో ఏదో ఈ ఎరువులు ఇటువంటి సహాయం సమృద్ధిగా చేయాల్సిన బాధ్యత మన ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి తప్పనిసరిగా మా మా ప్రాంతంలో పూర్తి కావాల్సినంత సమృద్ధిగా ఎరువులు రైతులకు అందించాల్సిందిగా కోరుతున్నాను సార్.